ఒక లోకాన్ని ఇస్తున్నాను. చూడండి, నిజంగా మనం మోక్షం కోరడానికి వచ్చాము. ఈశ్వరుడు ఇక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ ఒక్కొక్క లోకాన్ని సృష్టించాడు. అప్పటి వరకు లోకాలు లేవు. నీకు ఒక లోకం నిర్మించాడు, ఆ లోకం బుధలోకం అని చెప్పాడు. ఈ లింగము నుండి నీవు పరస్పరము జ్ఞానాన్ని ప్రసరింప చేయవచ్చు అని చెప్పాడు. బుధుని యొక్క స్థితి స్థుతికి సంతోషించిన మహాదేవుడు నీలో ఉన్న, అంటే నక్షత్ర లోకం ఒకటి మనం నిన్న చెప్పుకున్నాం. ఈ నక్షత్ర లోకానికి పై భాగంలో బుధ లోకాన్ని ఉంచాడు. నీ అనుగ్రహం వల్ల గ్రహాలలో ఉత్తమ గ్రహము కాగలవు. అంటే చూడండి, మనకి ఎన్నో గ్రహాలు, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా మనకి, సూర్యుడు, ఆ చంద్రుడు, ఆదిత్యుడు అనుకుంటా కదా. ఈ తొమ్మిది గ్రహాలలో బుధ గ్రహము ఉత్తమ గ్రహము. ఎందుకంటే అది బుద్ధికి సంబంధించింది కాబట్టి, అంటే అనకూడదు కానీ మనకి శని గ్రహం ఉన్నారు, అలాగే రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు కానీ శని భగవానుడు కానీ మనల్ని ఎప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే సూర్య చంద్రుడు కూడా ఉంటారు. మన జాతకములు బాగాలేదనుకోండి, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారు. అర్థమవుతుందా? కానీ బుధుడు మాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టడు. ఆయన అనుగ్రహం ఉంటే ఇంకా ఇప్పుడు నాలాంటి రోడ్లలో తిరిగేవాడిని మీ ముందు తీసుకొచ్చి ఒక పండితుడిని చేస్తాడు. ఈ విధంగా చేశాడు. నీవు స్థాపించిన ఈ బుధేశ్వర లింగం సర్వ బుద్ధిదాయకము మరియు దుఃఖహరణము. ఎందుకంటే మనకి జ్ఞానం అనేది తెలిసింది అనుకోండి, అప్పుడు దాకా భయపడుతున్నాం. మన చీకటిలో ఒక తాడు కనపడింది అనుకోండి, ఆ తాడుని చూసి ఇది పామో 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 అని భయపడుతూనే ఉంటాం. అదే దాని ఒక లైట్ వేసుకొని చూసి ఇది పాము కాదు తాడు అని అనుకోండి, అప్పటిదాకా ఎంతో భయపడిన వాళ్ళని అయ్యో ఇది తాడా ఇందాక భయపడ్డాను చూడండి, ఎంత అలసట పోతుందో అక్కడ. అప్పటిదాకా భయపడిన వాళ్ళని ఒక్కసారిగా అలసట ఎటుపోయిందో తెలియదు. అంటే ఇదే అనమాట జ్ఞానం అనేది మనకి పూర్తిగా తెలిసింది అనుకోండి, అప్పుడు భార్య లేదు, బిడ్డలు లేదు, ఇవేమీ లేదు. మనకున్నది భగవంతుడు మనమే, మనం కూడా లేము, భగవంతుడే. ఎవరు ఈ లింగముని పూజిస్తారో మీ లోకమునకు వచ్చి నివసిస్తారు అని చెప్తున్నాడు. కాశీఖండము పదిహేనవ అధ్యాయంలో కాశీ ఎందుకు ఈ బుధేశ్వర లింగమును ఆరాధించినట్లయితే అంత్యకాలమునందు వారు ఈ పూర్వజన్మ బుద్ధిని మర్చిపోరట. అంటే ఈ కాశీలో ఉన్నటువంటి ఈ లింగం ఉంది కదా, ఈ లింగాన్ని కానీ మనం చూసినట్లయితే, అంటే బుధుడు స్థాపించినటువంటి ఈ లింగాన్ని మనం కాశీలో చూసినట్లయితే, అంటే చూసి దాని పూజ పురస్కారం చేసి దాని అనుగ్రహం మనం కానీ పొందినట్లయితే, ఒకవేళ మనం చనిపోతున్నాం అనుకోండి, అంటే కాశీలో చనిపోతే మోక్షం. ఒకవేళ మన కాశీలో ఉండి మళ్ళీ బయటకు వెళ్ళామనుకోండి, బయట మనం చనిపోతున్నాం అనుకోండి, మనం చనిపోతున్నప్పుడు ఈ జన్మ వృత్తాంతము మనకి ఇంతకు ముందున్న జన్మ వృత్తాంతము గుర్తుంటుంది. గుర్తుండి వచ్చే జన్మలో మనం వచ్చినప్పుడు వెంటనే మనం ఏం పని చేయాలో ఆ పని చేస్తాం.
ప్రతి ప్రాణి పుట్టే ముందు ఈశ్వరుని కోరుకుంటుంది, ఆ నేను పుడుతున్నాను, నేను ఇన్ని పనులు చేయాలి పోయి అని. కానీ ఇక్కడికి వచ్చాక మాయలో పడిపోతాం మనం. మాయలో పడిపోయి అసలు అన్నీ మర్చిపోయి లేని బంధాలన్నీ అంటగట్టుకుంటాము. మళ్ళా మనం చనిపోయేటప్పుడు గుర్తొస్తాయి ఇవన్నీ. చనిపోయేటప్పుడు మళ్ళా ఈశ్వరుడు ఆ జ్ఞానం ఇస్తాడు. అప్పుడు అయ్యయ్యో నేను ఏదో చేద్దామనుకుని వచ్చాను, ఏదో అయింది ఇక్కడ అని మళ్ళా ఏడుస్తాడు. ఏడ్చి ఏం చేస్తాడు, మళ్ళీ ఇంకొక జన్మి అంటాడు. మనమే అడుగుతాం జన్మలు. ఎందుకంటే ఈశ్వరుడు మనం చనిపోయే ముందు మనం చేయాల్సిన పని లిస్ట్ అంతా చూపిస్తాడు ఆయన. ఆ లిస్ట్ చూపించినప్పుడు అవి ఇవి నువ్వు చేస్తా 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 అని చెప్పున్నావు నువ్వు, కాబట్టి ఆ లిస్టు చెప్తాడు. ఆ లిస్ట్ ఎంతో చూపిస్తాడు. ఆ లిస్ట్ చూపిస్తే ఆ ఇప్పుడే వెళ్ళి చేస్తాను, ఇంకొక జన్మ అంట. ఇంకా మనం మోక్షం అడిగేదానికి అవకాశం లేదు. అందుకని ఈ యొక్క చంద్రుడి అనుగ్రహం మనకు ఉందనుకోండి, మనము ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఏం పని చేయాలో అవే చేస్తాం. ఇప్పుడు అనకూడదు కానీ చాలా మంది కాశీ వచ్చే వాళ్ళందరూ ఎందుకు వస్తారు? ఆ కాశీలో విశ్వనాథుడు ఉన్నాడు, విశ్వనాథుడు చూస్తాము, గంగమ్మలో స్నానం చేస్తాము. ఒక తొమ్మిది రోజులు పది రోజులు మనం ఉన్నామనుకోండి, ఈ తొమ్మిది రోజులు వీళ్ళలాగా చక్కటి నామస్మరణ చేసుకుందాం అనుకుని బయలుదేరే ముందు అనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చాక ఎవరో ఒక ఆమె కనబడింది అనుకోండి, చీరలు అంగడికి పోతారు. ఎవరో ఒక ఆమె కనబడింది అనుకోండి, ఎక్కడో వాళ్ళ ఆ రూమ్ చూద్దాము, ఈ రూమ్ చూద్దాం, అక్కడ ఏసీ ఉందా లేదా, ఇక్కడ ఈ రూమ్ ఉందా లేదా, అక్కడ పోతారు. లేకపోతే ఇంకో దగ్గర పోతారు. అంటే చూడండి, ఇక్కడికి వచ్చిన సమయం అంతా మనం ఏం చేస్తామంటే, ఎందుకంటే కాశీలో ఒక క్షణం మనం బతికామంటే కొన్ని కోట్ల జన్మలు పోతాయి మనకి. ఎందుకంటే సమ బయట మీరు బతుకుతున్న జీవితం వేరే, కాశీలో మనం ఉన్నాము అంటే ఒక్క నిమిషం మీరు కాశీలో అంటే కాశీ ఖండంలో చెప్తాడు ఈశ్వరుడు, నలభై సెకండ్లు, నలభై అంటే ఒక సెకండ్కి మనకి అరవై అరవై సెకండ్లు. ఈ అరవై సెకండ్లు కాదు నాయన, నలభై సెకండ్లు కాశీలో ఎవరైనా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా, అంటే ఆ నలభై సెకండ్లు వేరేది ఏమీ ఆలోచించకుండా ఒక్క ఈశ్వరుని యొక్క పాద పద్మాలు పట్టుకున్నారనుకో వాళ్ళకి మోక్షం ఇస్తాడట. కానీ మనం ఇరవై నాలుగు గంటలు ఫోన్లో లేకపోతే ఇంకోటో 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 పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం ఉన్నదాన్ని పోగొట్టుకుంటాం. అసలు కాశీలో అందుకే నేను వచ్చాను, క్షమించాలి, కాశీలో నేను వచ్చే ఒక రెండు సంవత్సరాలు అయింది. ఫస్ట్ లో ఇవన్నీ తెలియదు నాకు. తెలిసినప్పటి నుంచి నా ఫోన్ ఎప్పుడు ఆఫ్ పెట్టేసుకుంటాను, ఎప్పుడు సైలెంట్ మోడ్లో పెట్టేసుకుంటున్నాను. చూసుకుంటాను, ఎవరన్నా ఇంపార్టెంట్ వాళ్ళు అనుకుంటే మళ్ళీ ఫోన్ చేస్తాను, లేకపోతే చేయను. ఇంకా అంటే ఏంటంటే మనం ఇక్కడికి వచ్చామంటే అన్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా చీరల వ్యాపారమో, లేకపోతే ఇంకో రూముల వ్యాపారమో, ఇంకో అంటే అది చేసేవాడు వేరే పక్కన పెట్టేయండి. మనం నిజంగా మనస్ఫూర్తిగా భగవంతుని అనుగ్రహం కొరకు వచ్చాము, ఈశ్వరి అనుగ్రహం కోసం వచ్చాము, ఈశ్వరి యొక్క దర్శనం కోసం వచ్చాము, మోక్షం కోసం వచ్చామంటే ఇవన్నీ పక్కన పెట్టి మనం ఈశ్వరుడి యొక్క పాద పద్మాలను ఆశ్రయించాలి. అలాగే జగన్మాత అయినటువంటి అన్నపూర్ణమని మనం ఆశ్రయించినట్లయితే తప్పకుండా మనకి ఇలా వస్తుంది. జై కాశీ విశ్వనాథ్.